Hi everyone, present నేను మనీ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ పడ్డ దూడలు దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి బ్రదర్ అడిగి డీటెయిల్స్ చేస్తున్నాము. బ్రదర్, ఎంత రేట్లు ఉన్నాయి, ఎన్ని దూడలు ఉన్నాయి ప్రెసెంట్?
మన దగ్గర యాభై దూడలు ఉన్నాయండి. సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు ఉన్నాయి. ఏజ్ల వారీగా ఉంటాయి. రేట్ వచ్చేటప్పటికి పదివేల నుంచి యాభై వేల వరకు ఉంటుందండి. దూడని బట్టి రేట్ ఉంటుంది. మీరు వచ్చి తీసుకొని ఎంచుకున్న దాన్ని బట్టి రేట్ ఉంటుందండి. వచ్చి మాట్లాడుకోవచ్చు. ఎటువంటి ఫిక్స్డ్ రేట్ ఉండదు.
సంవత్సరం దూడ ఎంత ఉంటుంది బ్రదర్ ఇక్కడ?
సంవత్సరం దూడ పదివేల నుంచి పదిహేను వేల వరకు ఉంటుందండి.
ఆ, మూడు సంవత్సరాలు అయితే
మూడు సంవత్సరాలు అయితే నలభై వేల నుంచి యాభై వేల వరకు ఉంటుందండి.
అంటే ఇక్కడ కన్ఫర్మ్ అయినట్టు కూడా ఉంటాయా లేకపోతే?
కన్ఫర్మ్ అయినవి కూడా ఉంటాయండి.
ఆ, అంటే మీరు కన్
కన్ఫర్మ్ అయినవి మేము చెప్పేస్తాం, ఇక్కడే పరిచయం చెప్తామండి.
ఆ,
కన్ఫర్మ్ లేని అయితే పది రోజులు అయింది, పదిహేను రోజులు అయింది కూడా చెప్తాం.
ఆ.
అది మీ దగ్గరికి వెళ్ళాక అదృష్టం కొద్ది ఉంటే ఉండొచ్చు, లేకపోతే మళ్ళీ కట్టించుకోవాలి.
సో మీరైతే మాత్రం అంటే క్రాస్ అయింది బట్ కన్ఫర్మ్ కాదనేసి అమ్ముతారు.
కాదని కాదని అమ్ముతామండి.
ఉమ్,
మన దగ్గర ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఉంటామండి. పెద్ద అయితే నాలుగు తీసుకున్నా కానీ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ, చిన్న అయితే ఆరు దూడలు తీసుకున్నా కానీ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి.
ఉమ్. ఓకే, చూసుకోవచ్చు. మనీ డైరీ ఫామ్ కాట్రాలపల్లె రాజమండ్రి దగ్గర ఉంటుంది, జగ్గంపేట మండలంలో. దూడలు పడ్డ దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. Thank you.